ఉన్నట్టుండి వచ్చి పడిన కచ్చతీవు వివాదం వయసు కనీసం అర్ధ శతాబ్దంగా ఉంటుంది. ఐదు పదుల సంవత్సరాలు గడిచిపోయాక మరి ఇప్పుడే ఎందుకు ముందుకు వచ్చిందన్న విషయంపై రెండు దేశాల్లో చర్చ జరుగుతుంది. ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం ఆనాడు దేశాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీలంకకు అప్పనంగా రాసిచ్చిందని భారత ప్రధాని ఆరోపించారు. అసలు మన దేశానికి భద్రతా పరంగా అత్యంత కీలకమైన చోట ఉన్న కచ్చతీవు ద్వీపం ఎందుకు శ్రీలంకకు ఇవ్వాల్సి వచ్చిందన్న ఆయన ప్రశ్న భారత్ ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తుంది. అదే ఇప్పుడు రాజకీయ వివాదంగా మారుతుంది. నిజానికి ఎన్నికలు ఎప్పుడొచ్చినా కచ్చతీవు ద్వీపం వివాదం ఇంధనంగా మారడం చాలా కాలంగా జరుగుతుంది. అయితే ఇదే అంశం ఇప్పుడు జాతీయ స్థాయిలో ఫ్లేర్ అప్ అయింది. దానికి కారణం ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటనగానే చెప్పుకోవాలి. ఆయనే నేరుగా లోక్సభలో ఈ విషయంపై ప్రశ్నించారు. జాతీయ స్థాయిలో మరెవరూ దీన్ని లేవనెత్తలేదా అంటే రెండు వేల పదహారు ఎన్నికల్లో రచ్చరచ్చ చేసింది బీజేపీ పార్టీ. సరిగ్గా ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల ముందు మళ్లీ తెరపైకి వచ్చింది. ఆయన ఇలాంటి విషయాల్లో మంచి ఇన్ఫ్లుయెన్సర్ అని మనం మాల్దీవ్స్ బదులుగా లక్షద్వీప్ పర్యాటకం గురించి ప్రమోట్ చేయడం ద్వారా చూసాం. ఆయన మాట ఎంత పవర్ఫుల్ అంటే ప్రధాని నరేంద్ర మోదీ కచ్చతీవు విషయంలో కాంగ్రెస్ జీఎంకేలపై మండిపడటంతో మరోసారి తమిళనాడు కేంద్రంగా కార్చిచ్చు రగులుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అయితే దానికి ధీటుగా కాంగ్రెస్ కూడా బీజేపీపై విరుచుకుపడుతుంది. పదేళ్లుగా అధికారంలో ఉన్న మోదీ కచ్చతీవును ఎందుకు స్వాధీనం చేసుకోలేదో చెప్పాలని మోదీని కాంగ్రెస్ నిలదీస్తుంది. అప్పట్లో ఆ దీవి పెద్దగా భారతదేశానికి అవసరం లేదని అప్పటి ప్రభుత్వం భావించింది. ఏ రకంగానూ ఉపయోగం ఉండదని అనుకుంది. కానీ ఆ ప్రాంతాన్ని శ్రీలంక నుంచి చైనా లాంటి శత్రుదేశం ఏదో రకంగా స్వాధీనం చేసుకుంటే మాత్రం అది మనకు ప్రమాదకరంగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ కచ్చతీవు ఎక్కడుంది, ఏమి దీని కథ అన్నది తెలుసుకోవాలి. చరిత్ర పుటాలను ఒకసారి వెనక్కి తిప్పాలి. భారత్ శ్రీలంక దేశాల మధ్య తమిళనాడుకు సమీపంలో ఉన్న ఈ దీవి పేరే కచ్చతీవు. తమిళనాడులోని రామేశ్వరానికి శ్రీలంకలోని జాఫ్నాకి మధ్య సముద్రంలో ఉంటుంది. తమిళనాడుకు పది మైళ్ళ దూరంలో ఇది కొలువు తీరింది. అపారమైన మత్స్య సంపదకు ఈ ప్రాంతానికి పేరుంది. ఈ ప్రాంతంలోనే తమిళనాడు జాలర్లు వేలాది సంవత్సరాలుగా చేపలు పట్టడం జీవనాధారంగా మార్చుకున్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత్ ప్రభుత్వం తీసుకున్న ఓ అనాలోచిత నిర్ణయం కారణంగా ఈ దీవి శ్రీలంక వశమైంది. అక్కడ చేపలు పట్టే అధికారం కూడా వారికే రాసివ్వడం జరిగింది. అప్పటి నుండి తమిళ మత్స్యకారులకు కష్టాలు మొదలయ్యాయి. దీవులపై పెత్తనం సంపాదించుకున్న శ్రీలంక తమ నావికా దళాలను ఇక్కడ మోహరించింది.
తమ దేశాలు కానీ వారెవరైనా ఆ ప్రాంతానికి వస్తే అరెస్టు చేసేందుకు శ్రీలంక నేవీ అధికారులు రెడీగా ఉంటారు. అయితే అక్కడ వారి కాపలా అంత పటిష్టంగా ఉండేందుకు కారణాలున్నాయి. ఒకప్పుడు ఎల్టీటీఈ తీవ్రవాదులకు కూడా ఇది షెల్టర్ గా ఉండేది. అందుకే ఇటువైపు నావికా దళాలను మోహరించి ఇటువైపు ఎవరొచ్చినా వారు శత్రువులే అన్నట్లు శ్రీలంక వ్యవహరిస్తూ వస్తుంది. కచ్చతీవుల వైపు వచ్చే తమిళ మత్స్యకారులపై శ్రీలంక నావికాదళం దౌర్జన్యాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. చాలా మంది జాలర్లను లంక దళాలు కాల్చి చంపేశాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటిదాకా ఐదు వందల మందికి పైగా తమిళ జాలర్లను శ్రీలంక దళాలు పొట్టను పెట్టుకున్నాయి. కనీసం మూడు వేల మందికి పైగా మత్స్యకారులు లంక ఆర్మీ దాడిలో శాశ్వత వికలాంగులుగా మిగిలారు. వందలాది మంది గంగపుత్రులు ఆచూకీ తెలియడం లేదు. తమ సరిహద్దు జలాల్లోకి ప్రవేశించారన్న సాకుతో ఇప్పటికీ వందలాది మంది జాలర్లు శ్రీలంక జైలులో మగ్గుతున్నారు. మన దేశం శ్రీలంకను దివాలా తీయకుండా ఆర్థిక సాయం అందించింది. అలాంటిది మన దేశానికి చెందిన వందల మందిని అక్రమ నిర్బంధంలో ఉంచి చిత్రహింసలకు గురిచేస్తున్న భారత్ పట్టించుకోవడం లేదని తమిళ జాలర్లు ఆరోపిస్తున్నారు. వేలాది సంవత్సరాలుగా తమ హక్కుగా ఉన్న దీవులను తమకు కాకుండా చేసిన భారత్ ప్రభుత్వంపై తమిళ గంగపుత్రులు తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఇక ఈ కచ్చదీవి విషయానికి వస్తే ఈ దీవి భారత్దే అనడానికి అన్ని రకాల సాక్ష్యాలు ఉన్నాయి. తమిళనాడుకు చెందిన రామనాథపురం జమీందారీలో కచ్చతీవులు భాగమేనని రెవెన్యూ రికార్డులు కూడా చెబుతున్నాయి. ముందు రామనాథపురానికి చెందిన సేతుపతి రాజు పాలనలో, ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో కచ్చతీవు కొనసాగింది. అంతెందుకు, స్వాతంత్రం వచ్చాక స్వాతంత్ర భారత్ పాలనలోనూ కచ్చతీవులు తమిళనాడు ఆధీనంలోనే ఉన్నాయి. పదహారు వందల ఐదులో రామనాథపురాన్ని ఏలిన సేతుపతి రాజా హయాంలో అరవై తొమ్మిది గ్రామాలు, ఏడు దీవులను పాలించాడు. వాటిలో కచ్చతీవులు కూడా ఉన్నాయి. రామనాథపురం ఆస్థానంలో కచ్చతీవి ఆర్థిక లెక్కలు ఆడిటింగ్ కోసం ప్రత్యేక విభాగం ఉంది. పద్దెనిమిది వందల ఇరవై రెండులో కచ్చతీవులను ఈస్ట్ ఇండియా కంపెనీకి లీజుకు ఇచ్చినట్లు రామనాథపురం ఆస్థానంలో పత్రాలు ఉన్నాయి. అయితే వీటిని ఏమాత్రం పట్టించుకోకుండా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ కచ్చతీవులను శ్రీలంకకు దారదత్తంగా రాసిచ్చారు. అప్పటి శ్రీలంక ప్రధాని సిరిమావో బండారి నాయకేకు రాజకీయ ప్రయోజనాలు కల్పించేందుకే ఇందిరాగాంధీ నిర్ణయం తీసుకున్నారు. తమ నోటికాడి ఆహారాన్ని తినేసి శ్రీలంకలో బండారి నాయకేకు మంచి పేరు తెచ్చిపెట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నారని తమిళ జాలర్లు ఆరోపిస్తున్నారు. తమిళ మత్స్యకారులతో కనీస సంప్రదింపులు కూడా జరపకుండా కేంద్రంలోని ఇందిరాగాంధీ ప్రభుత్వం, తమిళనాడులోని కరుణానిధి ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారని ద్రవిడ దేశం అధ్యక్షుడు కృష్ణారావు ఆరోపిస్తున్నారు. రెండు దేశాల ప్రధానుల మధ్య కుదిరిన ఈ ఒప్పందం భారత పార్లమెంట్లో ఆమోదం పొందనేలేదు. ఇప్పుడు ఈ అంశాన్ని లేవనెత్తుతున్నాయి తమిళ రాజకీయ పార్టీలు. కచ్చదీవుల విషయంలో శ్రీలంకతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని పునఃపరిశీలించాలని, కచ్చదీవులను తిరిగి భారత ఆధీనంలోకి తీసుకోవాలని తమిళ జాలర్లు పట్టుబడుతున్నారు. కచ్చదీవులపై హక్కుల కోసం ఓ సంఘాన్ని నెలకొల్పి ఏళ్ల తరబడి మైథాన్ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. కచ్చతీవులను శ్రీలంకకు ఇష్టరాజ్యంగా ఇచ్చేయడానికి ఇందిరాగాంధీకి ఏం హక్కు ఉందని మైంథాన్ నిలదీస్తున్నారు. నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం రెండు దేశాల పర్యాటకులు, మత్స్యకారులు కచ్చతీవులను ఇష్టానుసారంగా రావచ్చు, పోవచ్చు. ఇందుకోసం ఎవరూ రెండో దేశపు అనుమతి పత్రాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ వెసులుబాటును శ్రీలంక ఆర్మీ తోసిపుచ్చుతుంది. కచ్చతీవుల వైపు వచ్చే తమిళ జాలర్లను నానా హింసలు పెడుతూ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తుంది. కచ్చతీవులకు వెళ్లి వచ్చే తమిళ జాలర్లకు శ్రీలంక నావికా దళాలు బోట్లలో చైనా సైనికులను చూసినట్లు చెబుతున్నారు. ఇప్పటికే శ్రీలంకలో లక్ష మందికి పైగా చైనా సైనికులు ఉన్నారని, అది ఏ క్షణంలో అయినా భారత్కు ముప్పేనని మైంతాన్ హెచ్చరిస్తున్నారు. మరోపక్క కొలంబో కేంద్రంగా లష్కరే తోయబా ఉగ్రవాదులు సైతం శిక్షణ పొందుతున్నారని, ఈ ఉగ్రవాదులు కూడా కచ్చతీవులను కేంద్రంగా చేసుకుని కార్యకలాపాలు ఆరంభిస్తే భారత్లో శాంతి భద్రతల సమస్య తలెత్తే ప్రమాదం ఉందని అంటున్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని కచ్చతీవుల విషయంలో శ్రీలంకతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేసి దీవులను స్వాధీనం చేసుకోవాలని, లేని పక్షంలో అది భారత సార్వభౌమాధికారానికి ముప్పుగా మారే ప్రమాదం ఉందని గంగపుత్రుల సంఘాలు హెచ్చరిస్తున్నాయి. అవసరమైతే అంతర్జాతీయ న్యాయస్థానాలను ఆశ్రయించాలని కూడా వారు సూచిస్తున్నారు. కచ్చతీవుల్లో అటు హిందూ దేవాలయాలతో పాటు సెయింట్ ఆంథోనీ చర్చ్ కూడా ఉంది. క్రైస్తవ పండుగతో పాటు హిందూ జాతరలకు తమిళనాడు నుంచి ఏటా వేలాది మంది కచ్చతీవులకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు తమిళనాట ఎన్నికల పుణ్యమా అని కచ్చతీవుల అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. అదే గంగపుత్రుల్లో కోటి ఆశలు రేపుతుంది.